రేపు శుక్రవారం రోజున ఇది ఒక్కటి వేసి దీపం పెడితే చాలు, మీ జీవితం మారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు కోట్లకు అధిపతులైపోతారు. అలానే కాకుండా ఏంటంటే నాలుగు వైపుల నుంచి కూడా ధనం దూసుకొస్తుంది. కాబట్టి ఏంటంటేనండి ఈ దీపారాధన ఈ విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. అలానే మనకేంటంటే నవరాత్రుల్లో రేపు రెండో రోజు కాబట్టి దీపం ఈ విధంగా పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. మానవ జీవితంలో ఉండే జాతకాలు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే మనకు ఉండే కొన్ని రకాల ఇబ్బందులను పోగొట్టుకోవటానికి ఈ దీపం అనేది ఉపయోగపడుతుంది. మీ కష్టాలను తీర్చేసి మీకు అష్ట ఐశ్వర్యాలను సిద్ధింపబడేలాగా చెయ్యటానికి ఈ దీపం చక్కగా మీకు పనిచేస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అసలు దీపాన్ని ఎలా పెట్టాలి, ఎలా పెడితే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా మన తలరాత ఎలా మారిపోతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శుక్రవారం తిథి రోజున మర్చిపోకుండా సూర్యోదయానికి ఉదయమే మనం ఏంటంటే నిద్ర లేవాలి. అంటే బారెడు పొద్దెక్కిందాక మనం శుక్రవారం తిథి రోజున మన ఇంట్లో పడుకోకూడదు. అలా పడుకుంటే మన ఇంట్లోకి జ్యేష్ఠాదేవి ప్రవేశిస్తుంది అని మనకు పురాణం చెబుతుంది. అలానే కాకుండా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని అనంతరం ఏంటంటేనండి చక్కగా వాకిట్లో ముగ్గు పెట్టుకొని ఆ తర్వాత గుమ్మానికి అంటే చక్కగా పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి గుమ్మంపై గీతల ముగ్గు ఖచ్చితంగా వెయ్యాలి. ఇలా వేసేసిన తర్వాత ఇంట్లో కూడా అంటే ఇంటిని మాపు వేసేటప్పుడు కావచ్చు, ఇంటిని శుభ్రం చేసేటప్పుడు కావచ్చు, ఉప్పు పసుపుని కలిపేసి ఆ నీటితో మనం శుభ్రం చేసుకుంటే చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఇలా మీరు స్నాన కార్యక్రమాలు చేసేసుకుని ఈ దీపం పెట్టవచ్చు. ఈ దీపం పెట్టడం వల్ల ఏంటంటే మన స్థితిగతి మెరుగుపడుతుంది. అలానే కాకుండా మనకు కొన్ని గ్రహాలు అనుకూలించక మనకు చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మన మానవ జీవితంలో మనం అధికంగా కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాం కదా, భరించలేక కూడా మనం ఏంటంటే కష్టాలను పడిపోతూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఏంటంటే ఈ దీపం పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి మన జాతకంలో ఉండే ఇబ్బంది అనేది అంటే తీరిపోతుందన్నమాట. మనకి ఏదైతే స్థితిగతి బాలేక మనం బాధపడుతున్నామో, ఇబ్బంది పడిపోతున్నామో, జాతకాన్ని తీసుకుని మనం చాలా వరకు కూడా ఏంటంటే చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా జాతక దోషాలు అయితే పోవటం లేదు. మా జీవితంలో అయితే కొన్ని రకాల కష్టాలు ఉన్నాయి, మేము చాలా భరించలేని కష్టాలను అనుభవిస్తున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మనకు శుక్రవారం పూట ఉదయం అంటే 9 నుంచి 11 గంటల 16 నిమిషాల వరకు కూడా ఈ దీపాన్ని పెట్టవచ్చు. అలా ఒకవేళ మీకు కుదరలేదనుకోండి, సాయంత్రం పూట ఏంటంటే గనక 6 గంటల నుంచి 7 గంటల 16 నిమిషాల వరకు కూడా ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇలా పెట్టినా మీకు ఫలితం వస్తుంది, అలా పెట్టుకున్న మీకైతే ఖచ్చితంగా ఫలితాలు అయితే వస్తాయన్నమాట. అలానే మీ జీవితం బాగా మారిపోతుంది, మీకు ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోయి మీకు చక్కటి యోగం అంటే కలుగుతుందన్నమాట. అందుకే శుక్రవారం పెట్టే దీపానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఈ విధంగా దీపం పెట్టుకుంటే ధనానికి కూడా లోటు అనేది రాదు. డబ్బు సమస్యతో బాధపడుతున్నట్టయితే కూడా ఆ సమస్య తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. అలానే మనకేంటంటేనండి చాలా మంచి రిజల్ట్ని చూసే అవకాశం ఉంటుందన్నమాట. లక్ష్మీదేవికి ఈ దీపం అంకితం చేయబడుతుంది. దీపం లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. దీపం పరబ్రహ్మ అంటే స్వరూపం, అంటే పరబ్రహ్మ జ్యోతిగా మనం పరిగణిస్తాం. అలానే కాకుండా ఏంటంటేనండి దీపకాంతి ఉంటుంది కదా, అది మనకు ఏంటంటే దారి చూపిస్తూ ఉంటుంది. దీపం చాలా వరకు కూడా ఏంటంటేనండి మన యొక్క దరిద్రాన్ని తొలగిస్తుంది. దీపం పెట్టడం వల్ల మనలో మనకు తెలియని ఒక ఆనందమైన శక్తి అనేది మనలో కలుగుతుందనమాట. అందుకే చాలామంది కూడా ఏంటంటే దీపం పెడితే యాక్టివ్గా ఉంటారు కదా, అందుకే దీపానికి అంత ప్రాధాన్యత ఇస్తారనమాట. ఇలా మీరేం చేయండి అంటే కనుకనండి, తామర ఆకు ఉంటుంది కదా, తామర ఆకంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. తామర పూలన్న అమ్మవారికి చాలా ఇష్టం. అది దొరికిందనుకోండి తెచ్చుకొని దానికి ఏంటంటే చక్కగా మూడు వైపులా కూడా బొట్టు పెట్టుకోండి. కుంకుమ పసుపుతో బొట్టు పెట్టుకొని ఆ తర్వాత దానిపైన ప్రమిదలు పెట్టేసి నువ్వుల నూనెని కానీ ఆవునేతిని కానీ మీ ఇష్టాన్ని బట్టి పోయండి. కానీ ఆవునేతితో శుక్రవారం పూట దీపారాధన చేస్తే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మనం కోటీశ్వరుల్లాగా మారిపోయే అవకాశం ఉంటుంది. మన కష్టాలను తీర్చేసుకునే అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లేదని బాధపడే వారికి ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇలా మీ కష్టం ఏదైతే ఉంటుందో, మీ బాధ ఏదైతే ఉంటుందో అదేంటంటే కనుక ఈ విధంగా చెప్పేసుకోండి. అంటే నార్మల్గా మీ యొక్క జాతకం మారాలి, మీ కష్టాలు తీరాలనేసి మీరు చక్కగా సంకల్పం చెప్పుకొని మీ యొక్క స్తోమతకు తగ్గట్టు మీరు అంటే ప్రమిదలో కానీ లేదంటే స్టీల్ కుందుల్లో, ఇత్తడి కుందుల్లో మీరు అంటే ఇలాంటి నూనెని పోసేసిన తర్వాత ఒత్తిని వేసేసి దీపం వెలిగించి ఒక్క లవంగాన్ని తీసుకోండి. లవంగాలు మానవుడి యొక్క జీవితాన్ని మారుస్తాయి, జాతకాన్ని మెరుగుపరిచేలాగా చేస్తాయి, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగిస్తాయి. లక్ష్మీదేవికి లవంగాల దీపం అంటే చాలా చాలా ఇష్టమండి. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా లవంగాన్ని తీసుకుని చేతిలో పట్టుకొని ఆ లవంగాన్ని అంటే సంకల్పం చెప్పుకోండి. మా జాతకం మారిపోవాలి, మా జీవితం మారిపోయి మాకంతా కూడా మంచి జరగాలి, చాలా అద్భుతమైన ఫలితాలు రావాలి అనేసి మీరు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు అంటే ఈ యొక్క లవంగం ఉంది కదా, అదేంటంటే నూనెలో వేసుకుని వెలిగించుకోండి. అంటే దీపంలో వేసేయండి. ఇలా వెలుగుతున్న దీపంలోనే మనం లవంగాన్ని వేయాలి. పువ్వుండే లవంగాన్ని మాత్రం మనం వేసుకుంటే మనకు మంచి ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మనం దేనికోసం ఈ దీపం పెట్టామో ఆ సమస్య నుంచి మనం ఈజీగా బయటపడటానికి, ఆ కష్టాన్ని తీర్చేసుకోవటానికి చక్కగా ఉపయోగపడే ఈ దీపారాధన మనకు తప్పనిసరిగా ఫలితాలను తెచ్చిపెడుతుంది. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ఈ దీపం పెట్టుకోవచ్చు. ఇంట్లో ఆడవారు మగవారు అంటూ ఏమీ లేదు. ఎవరికైతే ఎక్కువగా ఇబ్బంది వస్తూ ఉంటుందో వారు ఈ దీపారాధన చెయ్యండి. ఇప్పుడు ఇంట్లో యజమాని ఉన్నారనుకోండి, వారికి ఏంటంటే అధికంగా కష్టాలు వస్తూ ఉంటాయి. డబ్బు సమస్య కావచ్చు, అనేక రకాల ఇబ్బందులు కావచ్చు. ఇలా వస్తున్నప్పుడు ఏంటంటే కనుక ఈ విధంగా దీపారాధన శుక్రవారం చేస్తే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం కలిగి మన తలరాతే మారిపోతుంది. మన జీవితంలో ఉండే అనేక రకాల సమస్యల నుంచి, కష్టాల నుంచి మనం బయటపడి ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మనం కలిగించుకున్న వారం అవుతామని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. శుక్రవారం పెట్టే దీపానికైతే చాలా ప్రాధాన్యత ఉంటుందన్నమాట. దీపం అంటే జ్యోతి వెలుగుతూ ఉంటుంది కదండి. ఆ వెలుగు ఏంటంటే కనుక మన యొక్క జీవితానికే అంటే దారి చూపిస్తూ ఉంటుందన్నమాట. ఈ దారిలో వెళితే మనకు మంచి జరుగుతుంది, ఇలా మనం అంటే వెళితే మనకు ధనలాభం కలుగుతుంది. ఇలా ఏంటంటే కనుక ఆ కాంతి మన జీవితానికి వెలుగు చూపిస్తుంది. మన జీవితంలో ఉండే కొన్ని మార్పులను చేర్పులను చేయటానికి దీపం ఉపయోగపడుతుంది. అందుకే ప్రతిదినము కూడా దీపం పెట్టాలని చెబుతూ ఉంటారు. కానీ కొంతమందికి వీలు ఉండదు కాబట్టి తిదివార నక్షత్రాలను బట్టే దీపం పెట్టుకుంటూ ఉంటారు కదా. నార్మల్గా ఎంత లేనివారైనా సరేనండి శుక్రవారం పూట ఖచ్చితంగా దీపం పెడతారు. అలా పెడితేనే మంచిదని భావిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసమైనా సరే చాలామంది శుక్రవారం దీపం పెట్టుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇది ఒక్కటి వేసేసి దీపం పెట్టుకోండి, ఇక మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఈ దీపం ఏంటంటే మీ జాతకాన్ని మార్చడానికి 99% అయితే ఉపయోగపడుతుంది.
అలానే మీకంతా కూడా మంచి మేలుని తెచ్చిపెడుతుంది. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే శుక్రవారం అండి కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించుకోవాలి. కొన్ని నియమాలను పాటిస్తే చాలా మంచిదనమాట. శుక్రవారం రోజున ఆడవారు ఎట్టి పరిస్థితుల్లో కూడా అండి ఇంట్లో ఏడవకూడదు. అలా ఏడ్చారనుకోండి లక్ష్మీదేవి ఆ ఇంటిని ఇష్టపడదు, ఆ ఇంట్లో అస్సలు కూడా అడుగు పెట్టదు. కొంతమంది ఆడవాళ్ళు ఊరికే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు కదా, కానీ గుర్తుపెట్టుకోండి ఇంట్లో ఆడవారు శుక్రవారం పూట ముఖ్యంగా కన్నీళ్లు పెట్టుకోకూడదు. అలానే కాకుండా ఏంటంటే చాలామంది కూడా ఏంటంటే తలను వీరబోసుకుని దీపం పెడతారు. అలా పెట్టకండి. అలా పెడితే ఆ దీపం ఏంటంటే దైవానికి చేరదు. ఆ దీపం ఏంటంటే గనక మనం వెలిగించిన వేస్ట్ అయిపోతుంది. కాబట్టి తలను వీరబోసుకుని దీపం పెట్టకూడదు. ఇక అలాగే వచ్చేసి ఏంటంటేనండి దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఒక రెండు రెండు గాజులైనా సరే ధరించాలి. చాలామంది కూడా గాజులు వేసుకోకుండా దీపం పెడతారు. కానీ ఇవన్నీ కూడా మనకేంటంటే పురాణ గ్రంథాల్లో చెప్పబడుతున్నాయి. అలానే ఏంటంటేనండి ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఈ రోజు ఏంటంటేనండి మీరు తప్పనిసరిగా 2 పూటల దీపం పెట్టుకుంటే మంచి శుభ ఫలితాలు అయితే మీకు కలుగుతాయి. ఇంట్లో ఏడవటాలు, ఆడవారు పిల్లల్ని కొట్టటాలు, శాపనార్థాలు పెట్టటాలు, అలానే కాకుండా ఏంటంటే గోర్లు కత్తిరించుకోవటాలు, జుట్టుని కత్తిరించటాలు, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే లైట్లు వేసిన తర్వాత ఇంటిని ఊడ్చటాలు, ఇలాంటివి చెయ్యకూడదు. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు శాస్త్రాల్లో చెప్పబడుతున్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉన్నాయి. చాలా మందికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలగదని బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఇలాంటి పనులు చెయ్యకండి. ఇలాంటి పనులు చేస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడు కూడా కలగదు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక మీ జీవితంలో కష్టాలే ఉంటూ ఉంటాయి. మీకు ఎప్పుడు దౌర్భాగ్యం అనేది పట్టి పీడిస్తూనే ఉంటుందన్నమాట. సుఖాలు లేక దుఃఖాలను అనుభవించే యోగాలను మీరే అంటే మీ చేతుల ద్వారా తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఇలాంటి పనులను చెయ్యకండి. అంటే నార్మల్గా చాలా వరకు కూడా ఏంటంటేనండి పిల్లల్ని మనం శపిస్తూ ఉంటాం, తిడుతూ ఉంటాం కదా, ఆ పనులను మనం శుక్రవారం చేయకూడదు. నార్మల్గా తల్లి పిల్లల్ని ఎప్పుడు తిట్టకూడదండి. కోపం వస్తే ఒక 2 మాటలు అంటే సరిపోతుంది, కానీ శపించటాలు ఇలాంటివి చెయ్యకండి. అవేంటంటే కనుక భగవంతుడు కూడా ఏంటంటే ఆ మాటల్ని నచ్చడు. అంటే తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు కదా, తదాస్తు దేవతలు తదాస్తు అంటే నిజంగానే మన పిల్లలకు జరుగుతుందని కూడా మన పెద్దవారు చెప్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి పనులనైతే అస్సలు చేయకండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి ధనానికి సంబంధించి తీవ్రమైన ఇబ్బంది వస్తుందనుకోండి, డబ్బు సమస్య చాలా ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదండి. చాలా వరకు కూడా ధన సమస్యతో మేము సతమతమైపోతున్నాము, మాకైతే అస్సలు డబ్బు అసలు పుట్టనే పుట్టదండి, ఎవరిని అడిగినా కానీ మాకైతే అప్పు ఇవ్వరు. అలానే ఏంటంటే మేము ఎంతో కష్టపడితేనే మా దగ్గరికి ధనం వస్తుందని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే శుక్రవారం పూట ఇప్పుడు చెప్పే ఈ దీపం పెట్టుకోండి. ఈ దీపం ఖచ్చితంగా ఏంటంటే కనుక మీకు ధన ద్వారాలను తెరిపించి ధనాన్ని ఇచ్చేలాగా చేయటానికి ఉపయోగపడుతుంది. అంటే అమ్మవారి ఏదో ఒక రూపంలో ధనాన్ని మీ చేతికి అందించేలాగా చేయటానికి ఉపయోగపడుతుంది అనమాట. చాలా చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ దీపం అంటే ధనానికి సంబంధించిన దీపం అని చెప్పొచ్చు. ఈ దీపాన్ని శుక్రవారం పూట ఏంటంటే కనుక కొంత లక్షల మంది కూడా పెడతారని మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. అంటే సిద్ధశాస్త్రం అంటే కనుకనండి ఇక్కడ అన్ని కూడా సిద్ధించిన పరిహారాలు ఉంటాయి. ఇవి చాలా చాలా శక్తివంతమైన పరిహారాలు ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మార్వాడీలు కావచ్చు, లేదంటే బాగా డబ్బుండే వాళ్ళు కావచ్చు, చేసుకునే పరిహారాలు అనమాట. వాళ్ళు చేసేసి ఫలితాలను పొందిన తర్వాత ఇందులో మనకు చెప్పటం జరుగుతూ ఉంటుందన్నమాట సిద్ధశాస్త్రంలో. కాబట్టి ఏంటంటే మీకు కూడా మంచి ఫలితం రావాలి, ధనానికి లోటు ఉండకూడదు, డబ్బు నిరంతరం మా దగ్గర ఆడుతూ ఉండాలి, నీళ్ళలాగా ఖర్చు అయిపోకూడదు మా దగ్గర. అంటే అలాగే స్థిరంగా ఉండాలని భావించుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక్కసారి ఈ దీపం పెట్టి చూడండి, తప్పకుండా ఫలితం వస్తుంది. గుర్తుపెట్టుకోండి, దీపం పెట్టగానే కోట్లు అయితే మనకు రావు, అంటే మనం కోటీశ్వరులాగా కూడా మారము. కాకపోతే ఏంటంటే కనుక మన దగ్గర సంపాదన ఎంత ఉంటుందో అంతో మనం తృప్తిగా ఉండగలుగుతాం. మనం ఎంతైతే కష్టపడతామో అంత సంపాదన మన దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుంది. ఆ లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో డబ్బుని మన చేతికి అందిస్తుంది. మనకి ఎప్పుడు కూడా ధన సమస్య అనేది రానివ్వకుండా అంటే సద్దుమణిగే అవకాశం అయితే ఉంటుందండి. ఇలా దీపం పెట్టడం వల్ల అయితే మంచి ఫలితాలు అయితే మనం చూడగలుగుతామన్నమాట. శుక్రవారం మనం ముందు చెప్పిన దీపం ఏంటంటే కనుకనండి, మన కష్టాలని మన జీవితాన్ని మార్చుకోవటానికి ఉపయోగపడుతుంది. అంటే నార్మల్గా జాతకాన్ని మార్చుకోవటానికి ఉపయోగపడుతుంది. రెండోది ఇప్పుడు చెప్పే దీపం ఏంటంటే కనుక ధన సమస్యను తీర్చేసి ధనాన్ని తెచ్చిపెట్టడానికి ఉపయోగపడుతుంది అనమాట. మీరేం చేయండి అంటే కనుకనండి, మీరు ఈ దీపం నార్మల్గా ఏంటంటే మీకు ఒకవేళ అంటే తామరాకు చాలామందికి దొరకదు కదా, దొరకని వారు తమలపాకుని తీసేసుకుని దీపం పెట్టేసుకుని సరిపోతుందన్నమాట. తమలపాకు కూడా ఏంటంటే దేవతా వృక్షంగానే భావించబడుతుంది తమలపాకు చెట్టు. కాబట్టి తమలపాకు కూడా ఏంటంటే పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. తమలపాకుతో మనం ఎన్నో పరిహారాలను చేస్తాము, ఎన్నో విధి విధానాలను ఆచరిస్తాము. తాంబూలంలో కూడా తమలపాకు ఖచ్చితంగా పెడతాము. అది లేనిది తాంబూలమే మనం ఇవ్వం కదా. కాబట్టి ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే కనుక తమలపాకుని తీసుకోండి. ఒకవేళ తామరాకు దొరకకపోతే తమలపాకుని తీసుకోండి, కానీ తామరాకుని ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఒక తామర పువ్వు అంటే సమర్పిస్తే మనకు తరతరాల ఆస్తులు అంటే చాలా వరకు కూడా పెండింగ్లో పడిపోతాయి కదా. ఆ ఆస్తులు ఏంటంటే కనుక వారసత్వంగా మనకు రావడానికి అవకాశం ఉంటుందని కూడా మనకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి శుక్రవారం పూట తామర పువ్వులను అమ్మవారికి సమర్పించండి. ఇవి నార్మల్గా మనకు దొరుకుతూ ఉంటాయి కాబట్టి తెచ్చేసుకుని సమర్పిస్తే సరిపోతుంది. ఇక తామరాకును తెచ్చుకుని మంచిగా మనం ఏంటంటే బొట్టు పెట్టుకోవాలి. కుంకుమ పసుపుతో ఖచ్చితంగా బొట్టు పెట్టాలండి. ఆకుకు బొట్టు పెట్టకుండా ఎంటీ ఆకు మీద ఏంటంటే మనం దీపం పెట్టకూడదు. ఆ దీపం ఏంటంటే లక్ష్మీదేవికి చేరదనమాట. బొట్టు పెట్టి దానిపైన ఏంటంటే కనుక ప్రమిదను పెట్టి నువ్వుల నూనెను కానీ ఆవునేతిని కానీ పోసేసి దీపం వెలిగించుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక రూపాయి బిళ్ళ ఉంటుంది కదా, రూపాయి బిళ్ళ ఏంటంటే ధన సమస్యను తీర్చేసి ధన ద్వారాలను తెరిపించి ధనం మన చేతికి అందేలాగా చెయ్యటానికి ఉపయోగపడుతుందన్నమాట. నిరంతరం డబ్బు మన దగ్గర ఉండేలాగా ఉండటానికి ఈ రూపాయి బిళ్ళ పరిహారం ఉపయోగపడుతుంది. రూపాయిని దీపంలో వేసి వెలిగించుకుంటే మనకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఇది చాలామంది కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు అంటే ఎవరికైతే ధన సమస్య అధికంగా ఉండి మాకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయని భావించుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే శుక్రవారం పూట ఈ దీపం పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మంచి ఫలితం వస్తుంది. గుర్తుపెట్టుకోండి, మనము లవంగాన్ని వేసి దీపం పెట్టిన తర్వాత కొండెక్కిన తర్వాత లవంగాన్ని తీసేసి తులసి మొక్క మొదట్లో ఒక సైడ్కు పాతి పెట్టాలి, లేదంటే ఏదైనా చుట్టు మొదలు పడేయాలి. కానీ ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఆ తర్వాత ఈ రూపాయి బిళ్ళ ఉంటుంది కదా, ఇది వేసి మనం ఏంటంటే సంకల్పం చెప్పుకొని దీపారాధన చేసుకుని దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిళ్ళను తీసేసి మనం చక్కగా ఒక క్లాత్తో కానీ లేదంటే కనుక నీళ్ళతో కానీ కడిగేసి మనం ఆ రూపాయి బిళ్ళని దానం చేస్తే ఫలితాలు అయితే అధికంగా ఉంటాయి. ఇలా చేయటం వల్ల కూడా ఏంటంటే ధన సమస్య తీరిపోయి అదృష్టం మనకు కలిగి మనం కోటీశ్వరులాగా మారిపోయే అవకాశం కూడా ఉంటుంది. లక్ష్మీదేవి కూడా ఏంటంటే మనని ఇష్టపడుతూ ఉంటుంది అని మనకు సిద్ధశాస్త్రంలో చెప్పడం జరుగుతుంది.